Friends, welcome back to Meghana Silks అండి. ఈరోజు మన షాప్లో చూడబోయే శారీస్ అయితే టస్సర్లో గీట్ వర్క్ శారీస్ అనేది ఈరోజు వీడియోలో మీకు చూపించే శారీస్ అయితే ఉన్నాయి. ఇవన్నీ మీకు ట్రెడిషనల్ వేర్కి, పార్టీ వేర్కి, మీకు సింపుల్ లుక్కి బ్యూటిఫుల్ ఐటమ్ అనేది ఈరోజు వీడియోలో మీకు చూపించే శారీస్ ఉన్నాయండి. మీకు చూపిస్తున్న శారీస్ కనుక నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని క్రింది ఉన్న డిస్క్రిప్షన్ నెంబర్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వెంటనే ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అనేది నోటిఫికేషన్గా రావడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు మనం చూస్తున్న శారీస్ అయితే టస్సర్లో గీట్ వర్క్ శారీస్ అండి. కలర్ కాంబినేషన్ అంతా మిడిల్ పార్ట్లో ఒక పేస్టల్ కలర్ కాంబినేషన్లో లైట్ కలర్ కాంబినేషన్ వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా ఒక డిఫరెంట్ ప్రింట్తో ఈ బ్యూటిఫుల్ శారీ అనేది మిడిల్ పార్ట్లో డిజైన్ అయితే చేస్తారు. టూ సైడ్స్ చూసుకున్నట్లయితే మొత్తం మనకి బోర్డర్ అంతా గీట్ వర్క్తో లోటస్ అండ్ పిచ్వై ప్రింట్తో ఈ శారీకి వర్క్ అయితే చేస్తారు. ఇది కూడా చాలా బాగుంటుంది. శారీ క్వాలిటీ కానీ మీకు ప్రింట్ కానీ వర్క్ కానీ. ఈ శారీలో మనం పళ్ళు చూసుకున్నట్లయితే పళ్ళు అంతా లోటస్ ప్రింట్ అండ్ ఒక పిచ్వై ప్రింట్తో మీకు గీట్ వర్క్ అనేది ఈ శారీలో అయితే డిజైన్ చేసిన శారీ అండి. టూ సైడ్స్ బోర్డర్ కూడా ఒకే లెంత్ బోర్డర్లో మనకి వర్క్ అయితే వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే మనకి టసర్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. లైట్ వెయిట్గా ఉంటుంది. మీకు మంచి లుక్ అయితే మీకు చూపించే బ్యూటిఫుల్ శారీస్ అయితే ఉన్నాయండి. శారీ కాస్ట్ కనుక చూసుకున్నట్లయితే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో ఈ బ్యూటిఫుల్ టస్సర్ గీట్ వర్క్ శారీస్ ఉంటాయి. శారీ మిడిల్ పార్ట్ చూసారు కదా, మంచి కలర్ కాంబినేషన్స్తో డిఫరెంట్ ప్రింట్ ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ పార్ట్ చూద్దాము. బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఒక మనకి డార్క్ ఎల్లో కలర్, మెంతి ఎల్లో కలర్ కాంబినేషన్లోనే మీకు బ్లౌజ్ అనేది ఆపోజిట్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ ఇచ్చారు. టూ సైడ్స్ కూడా చక్కగా లోటస్ అండ్ పిచ్వై ప్రింట్తో మీకు గీట్ వర్క్ అనేది అండ్ కాంతా వర్క్ అనేది ఈ శారీలో అయితే హైలైట్ చేశారండి. శారీ ఓవరాల్ లుక్ అయితే చూద్దాము ఏ విధంగా ఉంటుంది అనేది. శారీ ఓవరాల్ లుక్ చూసుకున్నట్లయితే ఈ విధంగా చాలా డిఫరెంట్గా మంచి టస్సర్లో మీకు డిఫరెంట్ మోడల్స్ అనేది ఈ రోజు వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మంచి మంచి కలర్స్, మోడల్స్, కాంబినేషన్స్ అనేది ఈ వీడియోలో మనం చూద్దాము. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా మనకి మిడిల్ పార్ట్ అంతా ఆఫ్ వైట్ కలర్ కాంబినేషన్లో ఒక డిఫరెంట్ ప్రింట్ అనేది ఈ శారీలో కూడా వస్తుంది. టూ సైడ్స్ బోర్డర్ కూడా మనకి కాంట్రాస్ట్ బోర్డర్ వచ్చిందండి. చూసారు కదా, శారీలో చూసుకున్నట్లయితే లోటస్ ప్రింట్ అనేది చాలా హైలైట్గా మంచి గీట్ వర్క్ అండ్ కాంతా వర్క్తో ఈ బ్యూటిఫుల్ శారీ అయితే ఉంటుంది. పళ్ళు పార్ట్ అంతా చక్కగా లోటస్ ప్రింట్, పిచ్వాయి ప్రింట్స్తో ఈ శారీ అయితే డిజైన్ చేసిన శారీ అండి. మీకు పళ్ళు పార్ట్ అనేది హైలైట్ ఉంటుంది. టూ సైడ్స్ కూడా మనకి కాంట్రాస్ట్ బోర్డర్ స్టైల్లో బోర్డర్స్ అయితే వస్తాయి. ఈ శారీలో చూడండి శారీ లుక్ అనేది ఏ విధంగా ఉంటుందో, కలర్ కాంబినేషన్ కానీ ప్రింట్ కానీ చాలా బ్యూటిఫుల్ లుక్ అయితే మీకు చూపించే శారీస్ అయితే ఉంటాయి. టూ సైడ్స్ కూడా పిచ్వాయి ప్రింట్ అండ్ లోటస్ ప్రింట్ అనేది ఒకే లెంత్ బోర్డర్లో ఈ బ్యూటిఫుల్ శారీకి డిజైన్ అయితే చేశారు. మీరు ఫ్యాబ్రిక్ అనేది ఎలా అయినా యూజ్ చేసుకోండి, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఈ శారీకి బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఆపోజిట్ కలర్ కాంబినేషన్లో బార్డర్ కలర్ ఏదైతే వస్తుందో అదే కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ పార్ట్ అనేది ప్లెయిన్ అయితే వస్తుంది. శారీ కలర్ కాంబినేషన్స్ కానీ మిడిల్ పార్ట్లో డిజైన్ కానీ చాలా చక్కగా డిఫరెంట్గా మీకు మంచి లుక్తో మీకు ఈ బ్యూటిఫుల్ శారీ అయితే ఉంటుంది. ఇలానే మనం మంచి మంచి మోడల్స్ చూద్దాము. ఇవన్నీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.
నెక్స్ట్ చూస్తున్న ఫ్యాబ్రిక్ కూడా మనకి టస్సర్ ఫ్యాబ్రిక్, కాకపోతే ప్యాటర్న్ అనేది చేంజ్ అయిపోతుంది. ఇదంతా మనకు ఒక డబుల్ షేడ్ కలర్ కాంబినేషన్లో ఈ శారీ ఉంటుంది. ఈ శారీలో కూడా మీకు డిజైన్ అనేది డిఫరెంట్గా అయితే చూపిస్తుంది. చూడండి, శారీ చూసుకున్నట్లయితే మనకి పళ్ళు పళ్ళు అంతా కూడా మనకి టమోటా ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్లో మీకు ఈ శారీకి లోటస్ ప్రింట్లో మీకు గీట్ వర్క్ అయితే ఇచ్చారు. శారీ అంతా చాలా బాగుంటుంది. ఈ శారీ డిజైన్ అయితే మీకు డిఫరెంట్ అండి. మిడిల్ పార్ట్ అంతా చూసుకున్నట్లయితే మనకి షోల్డర్ వరకు ఒక డిజైన్ అయితే లోటస్ డిజైన్ అయితే ఇస్తారు. డౌన్ బోర్డర్ అంతా చూసుకున్నట్లయితే మీకు చక్కగా మీకు వర్క్ అనేది హైలైట్ చేసిన శారీ. పళ్ళు అంతా ఒక బిగ్ పళ్ళు అయితే ఇచ్చారు. మిడిల్ పార్ట్ అయితే డబుల్ కలర్ కాంబినేషన్ అండి, blue and yellow colour combination అయితే వస్తుంది. మీకు షోల్డర్ వరకు ఒక డిజైన్ వస్తుంది. మీకు మిడిల్ పార్ట్ అంతా చూసుకున్నట్లయితే చూడండి, మీకు డౌన్ బోర్డర్ అంతా కలర్ కాంబినేషన్ అండ్ వర్క్ అనేది చాలా నీట్గా చేశారు. లోటస్ ప్రింట్తో మీకు చాలా బాగుంటుంది. షోల్డర్ వరకు మనకు ఒక బోర్డర్ డిజైన్ అనేది మీకు షోల్డర్ బోర్డర్లో అయితే ఇచ్చారు. కలర్ కాంబినేషన్ కానీ ప్రింట్ కానీ చాలా చక్కగా ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ పార్ట్ అయితే మీకు చూపిస్తాను ఏ విధంగా ఉంటుంది అనేది. ఈ శారీలో బ్లౌజ్ చూసుకున్నట్లయితే బ్లౌజ్ కూడా ఆపోజిట్ కలర్ కాంబినేషన్లోనే బ్లూ కలర్ అండి. సింగిల్ కలర్ కాంబినేషన్లోనే navy blue colour combination opposite colour blouse అయితే వచ్చింది. సేమ్ కాస్ట్లోనే ఈ శారీ అయితే ఉంటాయి. ఈ శారీస్లో కూడా కలర్ కాంబినేషన్స్ అనేది చూపిస్తాను, ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే dark colour combination blue colour ఏమో డౌన్ బోర్డర్లో అయితే వస్తుంది. మీకు మిడిల్ పార్ట్ అంతా చూసుకున్నట్లయితే గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఈ శారీ అనేది డిజైన్ అయితే చేశారు. ఈ శారీ ఓవరాల్ లుక్ చూసుకున్నట్లయితే చూడండి, ఒక బ్రింజల్ కలర్ కాంబినేషన్ అది పళ్ళు ఉంటుంది. ఈ శారీ లుక్ కూడా చాలా బాగుంది. ప్యాటర్న్ అనేది న్యూ ప్యాటర్న్ మోడల్ అనేది కూడా మనకి ఇదంతా న్యూ కాన్సెప్ట్ అయితే మీకు చూపించే టస్సర్ శారీస్లో గీట్ వర్క్ శారీస్ అయితే ఉంటాయి. ఇప్పుడు మనం చూస్తున్నది పళ్ళు. పళ్ళులో కూడా చాలా చక్కగా వర్క్ అయితే చేశారండి. మిడిల్ పార్ట్ అంతా చూసుకున్నట్లయితే షోల్డర్ వరకు మనకి ఇలా డిజైన్ అయితే వస్తుందండి. షోల్డర్ దాకా శారీ డౌన్ బోర్డర్ అంతా చాలా మంచి కలర్ కాంబినేషన్స్ తో వర్క్ అయితే ఉంటుంది. ఈ శారీ లుక్ అయితే చూద్దాము. ఈ శారీ ఓవరాల్ లుక్ చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మనకి షోల్డర్ వచ్చింది కాబట్టి షోల్డర్ వరకు కాంతా వర్క్ అండ్ గీట్ వర్క్ అయితే ఇస్తారు. మీకు లోపలంతా మనకి ప్రింట్ అయితే వస్తుంది. డౌన్ బోర్డర్ అంతా లోటస్ ప్రింట్ తో ఒక పికాక్ ప్రింట్ తో గీట్ వర్క్ అయితే చేసిన శారీస్ అండి. చాలా బాగుంటుంది. కొత్త ప్యాటర్న్ రీజనబుల్ ప్రైస్లో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లోనే మీరు ఎలా అయినా యూస్ చేసుకునేందుకు చక్కగా ఈ శారీస్ అయితే మనకి డిఫరెంట్గా అయితే ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ పార్ట్ చూసుకున్నట్లయితే నావీ బ్లూ కలర్ కాంబినేషన్ చాలా చక్కగా డార్క్ కలర్ కాంబినేషన్లో ఈ బ్యూటిఫుల్ శారీకి బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా హైలైట్ ఉంటుందండి. మనకి డౌన్ బోర్డర్ అంతా గ్రీన్ కలర్ కాంబినేషన్, షోల్డర్ చూసుకున్నట్లయితే గోల్డ్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఈ శారీ అయితే కలర్ కాంబినేషన్ ఉంటుంది. ఈ శారీలో మనకి పళ్ళు చూసుకున్నట్లయితే ఇది కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్లో పళ్ళు పార్ట్ అయితే వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా మీకు యాజ్ it ఈస్గా మీకు చూపించిన విధంగానే శారీస్లో మీకు గీట్ వర్క్ అయితే కామన్గా వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా చూసుకున్నట్లయితే పళ్ళు అంతా లోటస్ వర్క్తో హైలైట్ చేశారండి. మీకు షోల్డర్ కూడా సేమ్ మనకి లోటస్ ప్రింట్ ఒక పికాక్ ప్రింట్స్తో హైలైట్ చేసిన డిజైన్ అనేది ఉంటుంది. మీకు టూ సైడ్స్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. వర్క్ కూడా మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను చూడండి. ఇలా మీకు వర్క్ అయితే హ్యాండ్ వర్క్ లా గీట్ వర్క్ అయితే చేస్తారు. అంటే ఈ శారీస్ ఐడియా ఉన్న వాళ్ళకి మనం అయితే చెప్పక్కర్లేదు. ఫ్యాబ్రిక్ కానీ ఈ వర్క్ కానీ చాలా బాగుంటుంది. ఈ శారీకి బ్లౌజ్ పార్ట్ చూసుకున్నట్లయితే గ్రీన్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే ఆపోజిట్ కలర్ వస్తుంది. ఈ సారీ ఓవరాల్ కూడా చూద్దాము, చాలా బాగుంది. ఈ సారీలో ఓవరాల్ లుక్ చూసుకున్నట్లయితే డిఫరెంట్గా మనకి ఇలా ఉంటుందండి. కలర్స్ అనేది డార్క్ కలర్ కాంబినేషన్లో డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్తో ఈ ఈ బ్యూటిఫుల్ శారీస్ అనేది డిజైన్ అయితే చేశారు. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో ఈ బ్యూటిఫుల్ శారీస్ అయితే ఉంటాయి. ఇలా గీట్ వర్క్ ఒకటి చూసాము. ఇప్పుడు ఒక ఫ్రెంచ్ నాట్ వర్క్లో త్రీ కలర్స్ కాంబినేషన్లో టస్సర్లోనే చూపిస్తాను. చాలా బాగుంటాయి, ఎవరు స్కిప్ చేయకుండా అవి కూడా చూడండి. ఇప్పుడు చూస్తున్న ఫ్యాబ్రిక్ అయితే ఇది కూడా మనకి టసర్ ఫ్యాబ్రిక్ అండి. ఈ శారీ అంతా మనకి కాంతా వర్క్తో ఫ్రెంచ్ నాట్ వర్క్ స్టైల్లో వర్క్ అయితే చేశారు. టూ సైడ్స్ చూసుకున్నట్లయితే షోల్డర్ బోర్డర్ అంతా మనకి వితౌట్ బార్డర్లు అయితే ఇస్తారు. డౌన్ బార్డర్లో అయితే మీకు కాంతా వర్క్ అనేది ఒక రెడ్ కలర్ కాంబినేషన్లో వర్క్ అయితే చేశారు. ఇప్పుడు మనం చూసేది ఈ శారీకి పళ్ళు. పళ్ళు కూడా మొత్తం కాంతా స్టిచ్డ్తో చక్కగా వర్క్ అయితే వచ్చింది. ఇది శారీలో అంతా మీకు డిఫరెంట్ వర్క్ ఉంటుంది. ఈ శారీ ఓవరాల్ లుక్ అయితే చూపిస్తాను. ఈ శారీ ఓవరాల్ లుక్ చూసుకున్నట్లయితే ఈ విధంగా అయితే ఉంటుందండి. ఈ శారీ కాస్ట్ అయితే మనకి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ రూపీస్లో ఈ బ్యూటిఫుల్ శారీ ఉంటుంది. ఇవి మీకు ట్రెడిషనల్ వేర్కి చాలా బాగుంటాయి. ఫ్యాబ్రిక్ కూడా మనకి టస్సర్ అయితే వస్తుంది. ఈ శారీస్లో స్పెషల్ ఏంటంటే బ్లౌజెస్ అండి. బ్లౌజెస్ అంతా మనకి కలంకారీ ప్రింట్స్తో సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. చాలా ప్రింటెడ్ బ్లౌజ్ బాగుంది. ఈ శారీ షోల్డర్ దాకా మనకి ఇలా ఫుల్ వర్క్ అయితే ఇస్తారు. మనకి శారీ లోపలంతా చూసుకున్నట్లయితే ఇలా మీకు స్టెప్స్ వర్క్లో స్టెప్స్ అంతా మీకు ఈ స్మాల్ వర్క్ అయితే ఇస్తారు. మీకు కనపడే వరకు షోల్డర్ వర్క్ అంతా హెవీ వర్క్స్తో ఈ ఈ బ్యూటిఫుల్ టస్సర్ శారీస్లు అనేది డిజైన్ చేసిన శారీస్ అండి. ఇవన్నీ పేస్టల్ కలర్స్లో అయితేనే అవైలబుల్ ఉన్న కలర్స్ ఉన్నాయి. ఇంకొక టూ కలర్స్ అయితే చూపిస్తాను, అవి కూడా చాలా బాగుంటాయి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే గోల్డ్ కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీ కూడా చాలా బాగుంది. ఈ శారీలో పళ్ళు కూడా కాంతా వర్క్తోనే పళ్ళు పాటు అయితే వచ్చింది. మీకు అలానే ఫ్రెంచ్ నాట్ వర్క్ అనేది టూ వర్క్స్ అయితే ఈ శారీస్లో అయితే వచ్చాయి. ఈ శారీకి బ్లౌజ్ పార్ట్ కూడా మనకి కలంకారీ ప్రింట్తో ఈ బ్యూటిఫుల్ శారీకి బ్లౌజ్ పార్ట్ ఉంటుంది. శారీ అయితే కలర్ అయితే చాలా బాగుంటుంది. ఇవన్నీ మనకి పేస్టల్ కలర్ కాంబినేషన్లో డిఫరెంట్గా ఉంటుంది. శారీ ఓవరాల్ అంతా చూసుకున్నట్లయితే ఈ విధంగా శారీలో మీకు లోపల స్టెప్స్ పార్ట్ అయితే ఈ విధంగా వస్తుంది. షోల్డర్ వరకు హెవీ వర్క్ అయితే ఇస్తారు. బోర్డర్ అంతా చూసుకున్నట్లయితే రెడ్ కలర్ కాంబినేషన్లో కాంతా వర్క్ ఉంటుంది. ఇప్పుడు మనం చూసేది శారీలో పళ్ళు. పళ్ళు నుంచి షోల్డర్ వరకు ఫుల్ వర్క్ అయితే ఇచ్చారండి. ఈ ఫ్యాబ్రిక్ వరకు టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ రూపీస్లో ఉంటుంది. బోర్డర్స్ అయితే వితౌట్ బోర్డర్స్, వితౌట్ బోర్డర్లో ఈ శారీస్ అనేది చాలా చక్కగా అయితే డిజైన్ చేసిన శారీస్ అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూడండి, చాలా బాగుంది. లైట్ కలర్ కాంబినేషన్లో ఈ శారీ అయితే డిజైన్ చేశారు. ఈ శారీ కలర్ కాంబినేషన్ కూడా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. పళ్ళు అంతా లైన్స్ కాంతా వర్క్ పళ్ళు ఉంటుంది. ఫ్రెంచ్ నాట్ వర్క్తో ఈ శారీ అనేది హైలైట్ చేశారు. ఈ శారీకి బ్లౌజ్ పార్ట్ చూసుకున్నట్లయితే సేమ్ కలంకారీ బ్లౌజ్ అండి, చాలా బాగుంటుంది. ప్రింట్ అంతా బ్లౌజెస్ కూడా సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే ప్రింటెడ్ బ్లౌజ్ అనేది ఈ శారీస్కి డిజైన్ చేసిన బ్లౌజెస్ ఉన్నాయి. ఈ శారీ ఓవరాల్ అంతా చూసుకున్నట్లయితే ఈ విధంగా ఫుల్ వర్క్ అయితే ఇచ్చారు. కలర్ అయితే పేస్టల్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఈ శారీ కూడా మనం స్టెప్స్ పార్ట్ అయితే చూపిస్తాను. ఈ శారీలో స్టెప్స్ పార్ట్ చూసుకున్నట్లయితే ఈ విధంగా బ్యూటిఫుల్ ఐటమ్ అండి. మీకు చూపించిన ఈ రోజు టస్సర్ గీట్ వర్క్ శారీస్ అనేది మీకు చూపించిన శారీస్ కనుక నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని క్రింది ఉన్న డిస్క్రిప్షన్ నెంబర్లో వాట్సాప్ నెంబర్ అయితే ఉంటుంది, వెంటనే ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా స్క్రీన్ షాట్ తీసుకో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అనేది నోటిఫికేషన్ రావడం అయితే జరుగుతుంది. Friends, bye.